తొలి వలపే పదే పదే పిలిచే ఎదలో సందడి చేసే తొలి వలపే గరినిరిగా గమమ్మ గమనీద నీదమా. ఇదండి. ఎందుకు పాడుతున్నాను అని ఆశ్చర్యపడకండి. మనం ముద్దుగా పిలుచుకుంటున్నాం కదా పున్ని పున్ని పూనం పూనం కౌర్ ట్వీట్ చేసింది. ఎందుకంటే తొలి వలపే పదే పదే పిలిచి అంటే ఆవిడకి ఆవిడకి తొలినాళ్లలో ఈ తెలుగు తెలుగు ఫీల్డ్కి వచ్చిన తొలి తొలి రోజుల్లో ఏదో ప్రేమ, ఎవరితోనో ప్రేమ జరిగింది పాపం. ఆ ప్రేమించిన యువకుడు, అప్పుడు యువకుడు, ఇప్పుడు యువకుడు కాదు, ఆ యువకుడు ఏం చేశాడంటే ఏవో చాలా మంచి మంచి ఆశలు చూపించాడు. సరే, ఆ అమ్మాయి కూడా ఏదో ఆ ప్రేమలోనే మునిగిపోయింది. ఇద్దరూ మునిగిపోయారు యాక్చువల్గా చెప్పాలంటే. అప్పుడు ఇద్దరికీ బాగున్నది. కానీ ఏంటంటే తర్వాత తర్వాత ఆ యువకుడికి ఆ ఆ నటుడికి ఉన్న ప్రెషర్స్ కావచ్చు, ఇంకా లేకపోతే ఇంకా ఇంకా వేరే వేరే ఏదన్నా కావచ్చు, చాలా చాలా ఆశలు, ఇంకా ఇంకా ఏవో క్యాలిక్యులేషన్స్, వీటన్నిటి మూలంగా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాడు పాపం. కానీ ఆ అమ్మాయి ఏమో పెళ్లి చేసుకోబోతున్నాం కదా అని చెప్పి చాలా ఉర్రూతలూగింది పాపం ఈ అమ్మాయి పూనం కౌర్ పూనం కౌర్ ఓకే. కానీ ఏమైందంటే పెళ్లి చేసుకోవాల, చేసుకోకుండా ఎవరో ఒక ఫారిన్ లేడీని పెళ్లి చేసుకునేసరికి అమ్మాయికి చాలా చాలా అసలు చాలా మనసంతా ముక్కలు ముక్కలు అయిపోయింది అనుకోండి పాపం. అయితే అప్పుడప్పుడు ఆ హీరోని తలుచుకునో మరి ఏం తలుచుకునో మొత్తానికి ఏంటంటే తెలిసి తెలియకుండా, కనిపించి కనిపించకుండా, చెప్పి చెప్పకుండా, అనుకుని అనుకోకుండా అట్లాగూ అసలు ఏదో ట్వీట్ చేస్తూ ఉంటుందన్నమాట. కొత్తగా లేటెస్ట్గా ఇంకొక కొత్తగా ట్వీట్ చేసింది ఏంటంటే జస్ట్ థాట్స్ అని అంటూ క్యాప్షన్ పెట్టింది. రాజకీయాలకి నాయకత్వానికి చాలా తేడా ఉంటుంది, అధికారాన్ని దుర్య దుర్వినియోగం చేయటమే రాజకీయాలు అన్నది. అంటే అల్లు అర్జున్ను అరెస్టుని పురస్కరించుకుని ఆ అమ్మాయి చెప్పిందనమాట. సరే నిజమే అమ్మా, అధికారం కోసమే ఎవరైనా ఉర్రూతులాగు ఉర్రూతులూగుతారు, అధికారం కోసమే అందరూ కూడాను ఏదైనా ఏదైనా కానీ అబద్ధాలు ఆడటము ఇంకా ఏదైనా చేస్తారు. వాళ్ళ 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 కోరికని ఫుల్ఫిల్ చేసుకుంటారు, అది అధికారం కోసమే. మరి ఏం చేశాము నిజంగా, ఏమన్నా మనం ఏమన్నా నిజంగా సత్యసంధులమా, సత్య హరిశ్చంద్రుడి ఫ్యామిలీకి చెందిన వాళ్ళమా అన్నదేం ఆలోచించరు తల్లి. కాబట్టి ఏంటంటే పాపం ఈ అమ్మాయికి ఆ సినిమాలు లేవు అంటే ఆ సినిమా హీరో మూలంగా ఆ నటుడు మూలంగా సినిమాలు ఏవి రావటం లేదు, వాళ్ళు రానివ్వటం లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి స్వతంత్ర భావాలు నిజానికి బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అవి స్వతంత్ర భావాలు లేకపోతే చీ వాడెవడో ఏదోలే అయిపోయింది ఏదో అయిపోయిందని ఇంకొకళ్ళతో మాట్లాడు, ఇంకొకళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందాం, లేకపోతే ఇంకొకళ్ళ ఇంకా కొన్ని కొన్ని సినిమాలు చేసుకుందాము, ఇంకొక హీరోతో ఇంకో హీరోతో చేసుకుందాం సినిమాలు అని అనుకుంటే ఇవాళ ఇలా పాపం ఇవాళ ఉండేది కాదనమాట ఈ అమ్మాయి పరిస్థితి. ఇవాళ ఇట్లాగ సినిమాలు కూడా చాలా ఉండేవి. ఎందుకంటే ఈ అమ్మాయి నోటి దురుసు అంటారు మరి, అంటే ఏంటంటే కొంచెం ఎదురు తిరుగుతుంది, నువ్వెందుకు నన్ను ఎదురు తిరిగావు, ఎందు ఎందుకు పెళ్లి చేసుకోలేదని కాలర్ పట్టుకుంది కాబట్టి ఆ హీరోకి చాలా కోపం వచ్చింది. ఆ హీరోకి పక్కనున్న ద దర్శకులకి ఇంకా చాలా ఆ హీరోకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా కోపం వచ్చింది. సరే ఒక ఓవర్ నైట్ బాగా కూర్చుని ఒక సాయంకాలం పూట చక్కగా కూర్చుని రాత్రి వరకు తెల్లవారుజామున వరకు వాళ్ళు ఆలోచించి ఆలోచించి దీన్ని ఈ పిల్లని దీన్ని ఈ పరాయి దాన్ని పర పరదేశీని ఇక్కడి నుంచి పరిగెత్తిద్దాం అనుకున్నారు, ఒక్క సినిమా కూడా రాకుండా చేశారు అని తనే ఆల్ ఆల్రెడీ చాలాసార్లు చెప్పింది, ఇండస్ట్రీలో కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు ప్రతిసారి ఈ ఈ హీరోకి సంబంధించి తన ప్రియుడికి సంబంధించి ఏమి జరుగుతున్నా, ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నా, ఏ ఏ మార్పులు జరుగుతున్నా, ఏ ఏ ఉన్నా ఆ అమ్మాయి వెంటనే ఆ సోషల్ మీడియాలో ప్రత్యక్షం అయిపోతూ ఉంటుంది. ఎవరి గురించి చెప్తున్నదో మరి మనకందరికీ తెలుసు. కానీ ఏంటంటే దురద అట్లాంటిదనమాట. అసలు ఏదో తిట్టే తిట్టే నోరు తిరిగే కాళ్ళు ఊరికే ఊరుకోదా. అందుకని ఏంటంటే అట్లా ఏవో ట్వీట్ చేస్తూ ఉంటుంది, అందరికీ అర్థమైపోతుంది. కానీ అమ్మాయి మాత్రం ఆ అమ్మాయి అమ్మాయి ఆ వర్డ్స్లో చెప్పదు, ఆ అమ్మాయి ఆ లైన్లలో చెప్పదు అనమాట. కానీ ఏంటంటే in between the lines we have to understand అనుకున్నది మాత్రము తెలిసిపోతుంది. కాబట్టి ఏంటంటే పాపం ఏదో దెబ్బతిన్న నాగుపాము కోడె నాగు అనుకుందాము. కా కాబట్టి ఏంటంటే పాపం ఏదో బాధపడుతూ ఉంటుంది ఆడ ఆడకూతురు ఏదో అప్పుడప్పుడు నేను కూడా చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఏదోలే పాపం ఏం చెప్తుందో ఏం చేస్తుందంటే మనసులో ఒక రకమైన బాధ ఉంటుంది కదా, దాన్ని వెంటింగ్ అవుట్ the anger అంటారు. అంటే ఏంటంటే ఆ బాధ బాధను లోపల బయటికి లోపల నుంచి బయటికి ఎళ్ళగక్కుకోవటం అనమాట. అట్లా ఏదో ఒకటి ఉండాలి కదా. ఎంతసేపు ఫ్రెండ్స్ కూడా ఇట్లాంటి వాళ్ళకి చాలా తక్కువ మంది ఉంటారు. ఫ్రెండ్స్ కూడా ఉన్నా కానీ ఎంతసేపు ఉన్నా కానీ పది మందికి చెప్పుకోగలదు, వంద మందికి చెప్పుకోగలదు. కానీ ఏంటంటే అక్కడ ట్వీట్ ఎక్స్లో పెడితే కనుక వేల మంది చూస్తారు, వేల మంది పైగా ఆ ఆ పర్టికులర్ వ్యక్తికి సంబంధించిన వాళ్ళు కూడా రీట్వీట్లు చేయటము, అవి చేయటము, రియాక్షన్లు యాక్షన్లు రియాక్షన్లు చాలా ఉంటాయి. ఇది this is what she wants I think. కాబట్టి ఏంటంటే ఈ తొలి వలపే తొలి వలపే పదే పదే పిలిచే ఎదలో సందడి చేసే అని ఎదలో సందడి చేసినప్పుడు ఆ గుసగుసలు అవి ఎదలో ఆ తొలి వలపుకు సంబంధించిన మెమరీస్ అన్నీ వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే ఇవన్నీ ఇట్లాంటివి ట్వీట్స్ అంటే నిద్ర లేని రాత్రులు ఎన్నో గడుపుతూ ఉండొచ్చు పాపం ఆ అమ్మాయి. I really pity her. ఎందుకంటే ఇంత సెన్సిటివ్గా ఉన్నప్పుడు సినిమాల్లోకి రావటం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే సినిమాల్లో ఉండాలి రావాలి అంటే ఆడపిల్లలకి ముఖ్యంగా థిక్ స్కిన్ కావాలి. ఈ స్కిన్ ఉంది కదా ఇట్లా అంటే చాలా థిక్గా ఉండాలి, ఇట్లా రాకూడదు, పైకి ఇట్లా రాకూడదు అనమాట. కాబట్టి అట్లా ఉంది. ఏం చేస్తాం, సినిమాలా లేవు, ఈ ఊరికే ఉండ ఉండక ఉలిక్కి ఉలికి పడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా క్షమించండి, ఏం అనుకోవద్దు, ఏం అనొద్దు. ఒకవేళ ఆ అమ్మాయికి సంబంధించిన ఎవరైతే ప్రేమించారు, ప్రేమ ప్రేమలో ఓడిపోయాను అని అమ్మాయి అనుకుంటున్నదో వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకుని క్షమించేసేయండి ఆ అమ్మాయిని, ఏం అనొద్దు. ఎందుకంటే ఇంకా ఎంతకాలం ఉంటుంది, ఇప్పుడు ఆ అమ్మాయికి నలభై ప్లస్ అయిపోయినాయి, ఇంకా ఇంకొక మహా అయితే నాలుగైదేళ్ళు ఉంటుంది. ఈ ఈ తొలి వలపుకు సంబంధించిన ఆలోచనలు కావచ్చు, లేకపోతే ఇంకా రకమైన ఇంకా ఏవైనా సరే ఫీలింగ్స్ కావచ్చు. కాబట్టి ఎంతో కాలం ఉండవు. కాబట్టి ఏదో పెద్ద మనసు చేసుకుని స్పేర్ చేయండి ఆ అమ్మాయిని, ఆ అమ్మాయిని ట్రోల్ చేయకండి. ఆ అమ్మాయి మీద కూడాను, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి కూడా ఒక మనిషేను, ఆ మనసులో ఒక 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 ఆ మనిషిలో ఒక మనసు ఉంటుంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకుని, ఏదో మన చెల్లెలో మన ఇంట్లో ఆ చెల్లెలు కాదులే మన అక్క మన ఇంట్లో వాళ్ళు ఎవరో అది అయితే ఎట్లా ఉంటారు అని ఆలోచించుకుని అట్లా కొంచెం ఊరికే ఊరికే జస్ట్ జస్ట్ ఆవిడ ఏమన్నా చెప్పి జస్ట్ థాట్ అని చెప్పింది కదా, జస్ట్ థాట్స్ థాట్స్ అంటే అంది కదా. కాబట్టి మీరు కూడా నువ్వు ఏం పట్టించుకోకండి, ఊరికే చదివేయండి, ఊరుకోండి. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను, మీరు నా వీడియో చూసి కూడాను ఆ అమ్మాయిని ఎక్కువగా తిట్టకండి, నాకు బాధగా ఉంటుంది నిజంగా. I feel really I feel very bad for her, I feel pity for her అంట నేను. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి ఇవాళ కూడాను మళ్ళీ వేసేసింది అంటున్నా నేను. వేసేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అప్పుడప్పుడు వేసేస్తూ ఉంటుంది. అవి మనం చూస్తూ ఉండాలి, మనం మాట్లాడుకుంటూ ఉండాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.